హాయ్ ఫ్రెండ్స్, హలో అందరికీ నమస్తే అండి. అందరూ బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. అయితే ఫ్రెండ్స్, మరి జనవరి 1 రోజు ఏం చేశారు మీరు అని అడగచ్చు. నేను ఖాళీ సమయాన్ని వేస్ట్ అసలు చేసుకోనండి. పనులన్నీ అయిపోయిన తర్వాత మన వీధిలో ఎవరు బాగా ముగ్గులేశారు, ఎంత చక్కగా వేశారు, మనం వేయలేదు అయినా మిగతా వాళ్ళ టాలెంట్ అనేది మనం ఈ యూట్యూబ్ ద్వారా చూపించాలి అనే ఆలోచన నాకు ఎప్పుడూ ఉంటుందండి. నాలో ఎవరన్నా ఎదుగుతున్న, ఎవరన్నా టాలెంట్ పర్సన్, వాళ్ళు పెద్దోళ్ళు అవనివ్వండి చిన్నోళ్ళు అవనివ్వండి, కనపడితే నాకైతే వదలబుద్ధి కాదండి. అసలు ఆ ముగ్గులు చూడండి ఎంత బాగున్నాయో, కలర్ కాంబినేషన్ కానీ, అసలు ఆ నెమళ్ళు చూడండి, ఆ కమలాలు, మన ప్రకృతిని మన ఆడవాళ్ళు ముగ్గులోనే చూపించేస్తారండి. అసలు ముగ్గు ఇల్లు చూసి ఇల్లాలని చూడమంటే అసలు అర్థం గుమ్మంలో ముగ్గును చూసి అర్థం చేసుకోవచ్చండి. అంత చక్కగా ముగ్గులు వేస్తారు ఆడాళ్ళు. ఎంత పని ఉన్నా సరే జనవరి 1 రోజు అవతల వీధిలో వాళ్ళు వేసిన దానికన్నా మనం టాపుగా వేయాలి అని పనంతా చేసేసుకుని ముందు రోజే అసలు ప్రిపేర్ అయిపోయి ముగ్గుని ఒకటికి రెండు సార్లు వేసేసుకుని మరి గుమ్మంలో వేయటానికి అది నైట్ మళ్ళీ 12 వరకు ముగ్గులు వేస్తూనే ఉంటారు. జనవరి 1 అయిపోద్ది, అయిపోయి 12 దాటిపోయినా కూడా ముగ్గు మొత్తం పూర్తిగా అయిపోవాలి. మళ్ళీ అది ఎవ్వరూ తొక్కకూడదు, మరి బళ్ళై రాకూడదని రాళ్ళు కూడా చుట్టూ పెట్టుకుంటారండి. ప్రతి వాళ్ళు సంక్రాంతికి కానీ జనవరి 1కి కానీ ముగ్గులు వేసినప్పుడు దయచేసి ఎవరు తొక్కకండి. వీళ్ళు ఎంత జాగ్రత్తగా పెట్టుకుంటే, నేను 12 దాటిన తర్వాత ఉదయం గుడి నుంచి వచ్చిన తర్వాత వీడియో తీసానండి. చూడండి, అసలు జనవరి 1 రోజు 12ంటికి 1 గంట ఆ సమయంలో వెళ్ళి ముగ్గులు తీసానండి. నిజంగా మా వీధిలో అసలు ఎవ్వరూ కూడా ముగ్గుని ఖరాబ్ చేసింది ఎక్కడా కనపడలేదండి నాకు. అంత నీట్గా, అంత క్లియర్గా వాటిని చూడండి, నా రాళ్ళు పెట్టి కాపాడుకున్నారండి ముగ్గుల్ని వాళ్ళు. అంటే అంత శ్రద్ధగా వేస్తారనమాట. అది జనవరి 1 వస్తుందంటేనే ముందు ముందుగానే అన్నీ ప్రిపేర్ చేసుకుని కలర్స్ తెచ్చుకోవాలా. మరి ముగ్గు అసలు అవతలోళ్ళు వేసింది మనం వెయ్యొద్దు, వాళ్ళు వేసిన కాంబినేషన్ కలర్ కాంబినేషన్లో మనం వెయ్యొద్దు. అసలు అంత ఇదిగా ఆలోచించి ఎంత బాగా వేసారో చూడండి. అసలు ఎవరికి వచ్చిన ముగ్గు వాళ్ళు చిన్నదవని పెద్దదవని ఎంతో అందంగా చక్కగా ఎంత అందంగా తీర్చిదిద్దారో చూడండి, ముగ్గుని తీర్చిదిద్దారనమాట. అసలు ఒక్క ముగ్గులో కూడా అసలు ఎక్కడ నాకు వెలితి అనేది కనపడలేదండి. ఎవరి టాలెంట్ వాళ్ళు అంత బాగా చూపించుకున్నారు. గీతల ముగ్గులు, చుక్కల ముగ్గులు, ఫ్లవర్సు, అసలు ఎంత నాకైతే చూసిన కొద్దీ ఇంకా చూసి ఇంకా వీడియో ఇంకా వీడియో తీస్తానే వెళ్ళిపోయానండి నేనైతే. అసలు ఆ టైంలో నాకు ఎవరు ఎదురు అవ్వలేదు, నన్ను ఎవరు అసలు ఎందుకు తీస్తున్నామని కూడా అడగలేదండి. తీయండి మాది కూడా ముగ్గు పెట్టండి యూట్యూబ్లో అన్న వాళ్ళు ఉన్నారే కానీ ఎందుకు తీస్తున్నారన్న వాళ్ళు లేరండి. ఎందుకంటే అంత కష్టపడతారనమాట. ముగ్గు మీద ఉన్న శ్రద్ధ దేని మీద ఉండదు ఆ రోజు మట్టుకి ఆడవాళ్ళకి. చూడండి ఎంత ముద్దుగా ఉన్నాయో, ఎంత చక్కగా ఉన్నాయో హంసలు, బాతులు, మరి గులాబీ పూలు, కమలాలు. ఎవరికి ఏ ముగ్గు కావాలో అది తీసుకుని వేసుకోండి, అంత బాగున్నాయి అన్నమాట. చిన్న ముగ్గు అవని పెద్ద ముగ్గు అవని ఒకళ్ళు వేసిన కలర్లు ఒకళ్ళు వేయలేదండి ముగ్గులు. గమనించారా? మీ అందరికీ నచ్చితే Annadata Sukhibhava Vijayadurga channel like. అలాగే ఈ ముగ్గులు వేసిన వాళ్ళందరికీ నమస్తే అండి. మీ అందరూ సంక్రాంతికి ఎంతకన్నా టాప్ లెవెల్లో వేస్తారని కోరుకుంటూ మీ అందరూ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends, నమస్తే.